వాళ్ళు సర్పంచ్నా ఈ పిల్ల వీళ్ళకి ఈ పిల్ల ఈ పిల్లలతోనే వాళ్ళు గెలిచినారు. వీళ్ళకు వాళ్ళకు ఇంతమంది గెలిచిన తర్వాత వాళ్ళు ఇంతకుముందు జ జగన్ కల్లా ఉన్నాడు, ఇప్పుడు ఆ పార్టీ వదిలేసి ఈ టీడీపీ కల్లా ఉన్నారు. ఇప్పుడు గెలిచిన తర్వాత వీళ్ళిద్దరు కొట్లాడుకొని అలిగి ఉండిన తర్వాత గ్యాలరీ పోయి ఈ పిల్లోడు ఎంత పని మీద గ్యాలరీకి పోయినాడు. గ్యాలరీ పోయి గ్యాలరీలో ఉన్నప్పుడు మేము ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే వాన కురుస్తుంది, నేను రాలేను, వాన నిలిచినాక వస్తానంటే అప్పుడు మేము గమనం అయిపోయినాము. వాళ్ళే వచ్చే దారిలో ఫోన్ చేసి ఇంకే ఫోన్ చేసి పిల్లలకి వాళ్ళ ఇంటికి తోడుకొని పోయి మందు తాపి వీరేంద్ర, దయారెడ్డి, రమణారెడ్డి, వాళ్ళమ్మ జయమ్మ, వాళ్ళ ముగ్గురు నలుగురు పట్టుకొని బాగా వాళ్ళ ఇంటికాడ జరిగింది విషయం. ఇంటికాడ పోయి తాపి చేసి ఎప్పుడు తాగడు ఈ పిల్లోడు. కొట్టి నడి దావలో వాన బండ్లతో వచ్చి మా బండ్లో వచ్చే దావలో పడేసేసి వీని బీగాలు జోబీలు వేసేసి వచ్చి వెళ్ళిపోయినారు. వాళ్ళు వాళ్ళు పడేసి వెళ్ళిపోయినారు కేసుకి. వీళ్ళకి దారిలో ఎవరో చూసి ఫోన్ చేసేదానికి మా తాండా వాళ్ళు రెండు మూడు ఆటోలు వచ్చినాము. వస్తే ఎల్లీలు పడుకొని ఉన్నాడు. నీళ్ళు పోసే వాళ్ళే దిక్కు దారి ఎవరు లేరు. మా ఊరు వాళ్ళు రెండు మూడు ఆటోలు వచ్చి మేము చూసి అంబులెన్స్ వాళ్ళే ఎవరో ఫోన్ చేసినప్పుడు అంబులెన్స్ వేసుకొని తమ్మాలపల్లికి వస్తే తలకంతా గాయాలు ఉన్నాయి, మేము మా వల్ల కాదు, మేము చూడము, మదనపల్లికి తీసుకోపోండి అని వాళ్ళే ఫోన్ చేసి అంబులెన్స్ మాత్రం పంపినారు.